Rajasthan అనే ఒక చిన్న గ్రామంలో దేవిరామ్ అనే ఒక చెక్క కళాకారుడు నివసించేవాడు. అతనికి ఒక కూతురు రాధ.
నాన్నా, మీరు ఇంత అందంగా చెక్కలతో పడవలు, విమానాలు ఎలా తయారు చేస్తున్నారు?
ఇది తరతరాలుగా మనకొస్తున్న కళ రాదా. మా నాన్న, వాళ్ళ నాన్న, అలాగే వాళ్ళ నాన్న నాన్న అందరూ ఇదే పని చేసేవాళ్ళమ్మా.
అయితే మీరు కూడా నాకు ఈ కళ నేర్పించొచ్చు కదా?
ఆ, నువ్వు, నీ పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా ఈ పనే చేయొచ్చమ్మా.
రాధ పెద్దదయ్యాక రాధ వాళ్ల నాన్న తనకి కూడా ఆ కళను నేర్పించే ప్రయత్నం చేస్తాడు.
నీకు ఇది నేర్చుకోవడానికి చాలా సమయం పడుతుందమ్మా. కాని ఇప్పుడు నీకు నీ చదువు ముఖ్యం. నువ్వు పట్నం వెళ్ళు, బాగా శ్రద్ధగా చదువుకో అమ్మా. నీకు ఇంకా చాలా జీవితం ఉంది ఈ కళను నేర్చుకోవడానికమ్మా.
అలాగే నాన్నా.
రాధ వాళ్ల నాన్న చదువుకోడానికి రాధను పట్నం పంపిస్తాడు. ఇక్కడ గ్రామంలో నెమ్మది నెమ్మదిగా చెక్క కళాకారులకు పని తగ్గిపోతుంది.
ఇప్పుడు చూస్తుంటే నెమ్మది నెమ్మదిగా ఈ కళ మరుగున పడిపోతుందేమో. మన పూర్వీకుల నుండి అందరి కళ నేర్చుకుంటూ వచ్చారు. కానీ బహుశా మనతోనే అంతమైపోతే ఎలా? ఆ, ఇప్పుడు కస్టమర్లు కూడా ఎక్కువ రావడం లేదు.
ఎవరికీ మన కళ మీద ఆసక్తి లేదు. చూస్తుంటే మన కళాకారులందరూ ఆకలితో చావాల్సిన పరిస్థితి వస్తుందేమో.
లేదు లేదు, అటువంటిదేమీ జరగదు. భగవంతుడు తప్పకుండా మనకి సహాయం చేస్తాడు. మన కళకు తప్పకుండా మళ్ళీ మర్యాద దక్కుతుంది. కానీ ఎప్పుడు అలా జరుగుతుంది? త్వరలోనే, నాకు ఆ నమ్మకం ఉంది. త్వరలోనే మన కళకు గుర్తింపు ఖచ్చితంగా దక్కుతుంది.
ఇక్కడ రోజురోజుకి గ్రామంలో చెక్క కళాకారులు తమ వ్యాపారాన్ని మూసేస్తారు. ముసలివాళ్లందరూ కంగారు పడతారు. ఆరు నెలల తర్వాత రాధ సెలవులకి ఇంటికి తిరిగి వస్తుంది.
నాన్నా, నేను నెల రోజుల సెలవుకి వచ్చాను. నేను మీ దగ్గర ఈ కళను నేర్చుకునే తీరుతాను.
అలాగే అమ్మా, తప్పకుండా.
మరుసటి రోజు దేవీరామ్ ఒక చెక్క పడవను తయారు చేసినప్పుడు రాధ అతని దగ్గరికి వస్తుంది.
భలే నాన్నా, ఇది నిజంగా చాలా బాగుంది.
ఆహా, అవునమ్మా. కాని ఆరు నెలల నుండి దీనిని ఎవరూ కొనడం లేదు. ఇప్పుడు చూస్తుంటే ఆ గ్రామస్తులు చెప్పిందే నిజమనిపిస్తుంది. నెమ్మది నెమ్మదిగా ఈ గ్రామంలో కళాకారులందరూ తగ్గిపోతున్నారమ్మా.
కానీ ఎందుకలా నాన్నా?
ఇంతకుముందు మనందరికీ చాలా గౌరవం దక్కేది. దూరాల నుండి చాలామంది ఈ బొమ్మల్ని కొనడానికి వచ్చేవాళ్ళమ్మా. కానీ ఈ మోడర్న్ ప్రపంచంలో మన కళకు ఎటువంటి గుర్తింపు లేదు. బహుశా మా తర్వాత ఈ కళ మాయమైపోతుందేమోనమ్మా.
లేదు నాన్నా, అటువంటిది ఏమీ కాదు. మీ కళకు మోడ్రన్ ప్రపంచంలో తప్పకుండా చోటు లభిస్తుంది. ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతుంది.
ఆ రోజు నుండి రాధ ఆలోచిస్తుంది, చెక్క కళాకారులందరికీ వాళ్ల గౌరవాన్ని తిరిగి ఎలా దక్కించాలి అని. చాలా రోజులు గడుస్తాయి. రాధకి ఇప్పటి వరకు ఎటువంటి దారి దొరకలేదు. తను చాలా ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయంలో తను వాళ్ల నాన్న చేసిన చెక్క భవనాన్ని ఫోటో తీసి తన ఫ్రెండ్స్ ఉన్న గ్రూప్లో షేర్ చేస్తుంది. అందరూ ఆ భవనాన్ని మెచ్చుకుంటారు.
రాధ స్నేహితులు తనకి కాల్ చేస్తారు.
Oh wow Radha, what a piece of art! నీకది నచ్చింది కదా? మా నాన్న తయారు చేశారు. అమేజింగ్!
వాళ్ళందరూ మెచ్చుకోగానే రాధకి ఐడియా వస్తుంది. తను వాళ్ల నాన్న దగ్గరికి వెళ్తుంది.
నాన్నా, నేను ఆ చెక్క భవనాన్ని నాతో పాటు పట్నం తీసుకెళ్ళొచ్చా?
అలాగే, కాని నువ్వు దాంతో ఏం చేస్తావు?
అది మీకు త్వరలోనే తెలుస్తుంది.
రాధ పట్నం తిరిగి వెళ్లేటప్పుడు తనతో పాటు చెక్క భవనాన్ని తీసుకువెళ్తుంది. తన స్నేహితులందరూ ఆ భవనాన్ని చూస్తారు.
ఎంతో అద్భుతంగా ఉంది కదా ఇది.
ఏం లాభం? ఇప్పుడు ఈ కళాకారులందరూ ఆకలితో చనిపోతున్నారు. తర్వాతి తరం వరకు వీళ్ళలో ఎవరూ ఉండరేమో అని అనిపిస్తుంది. మాకర్థం కాలేదు రాధా.
రాధ తన స్నేహితులకు మరుగున పడిపోతున్న చెక్క కళాకారుల గురించి చెప్తుంది.
ఇక ఎవ్వరూ ఈ కళను కొనడం లేదు. నాకు చాలా భయంగా ఉంది, ఒకవేళ ఈ కళ అంతరించిపోతుందేమో అని.
మేము ఈ కళను అంతరించిపోనివ్ము.
హా, మేము ఈ కళకు పబ్లిసిటీ ఇస్తాం. కానీ ఎలా? నాకు ఒక జర్నలిస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు. మనం తన ద్వారా పబ్లిసిటీ చేయొచ్చు కదా.
నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మనం ఎగ్జిబిషన్ ఏర్పాటు చేద్దాం. అక్కడ పట్నంలో చాలామంది వీటిని చూడ్డానికి వస్తారు, అలాగే కొనుక్కుంటారు కూడా.
ఏంటి, మనం అలా చేయగలమా?
ఆ తప్పకుండా.
స్నేహితులందరికీ ఎగ్జిబిషన్ ఐడియా బాగా నచ్చుతుంది. నెల రోజుల తరువాత పట్నంలో చెక్కకళ ఎగ్జిబిషన్ను పెడతారు. ఆ ఎగ్జిబిషన్కి చాలామంది వస్తారు. చెక్క కళాకారుల వస్తువులు చాలా వరకు అమ్ముడుపోతాయి.
నేను చెప్పాను కదా, ఏదో ఒకరోజు ఈ ప్రపంచంలో మనకి గౌరవం దక్కుతుంది అని. ఆ
అంతలో ఇద్దరమ్మాయిలు వాళ్ల దగ్గరికి వెళ్తారు.
అంకుల్, ఈ క్రాఫ్ట్ను మీరే తయారు చేశారా?
ఆ అవును,
వావ్, చాలా బావుంది. అంకుల్, నేను ఒక జర్నలిస్టుని. నేను ఇటువంటి కళను ఎక్కడా చూడలేదు. నేను మీ ఇంటర్వ్యూ తీసుకోవచ్చా?
అలాగే తప్పకుండా అమ్మా.
ఆ జర్నలిస్ట్ అమ్మాయి ఒక్కొక్కరిగా కళాకారులందరినీ ఇంటర్వ్యూ చేస్తుంది. చెక్క కళాకారుల ఇంటర్వ్యూ టీవీలో కూడా వస్తుంది. వాళ్ళందరూ రాత్రికి రాత్రి ఫేమస్ అయిపోతారు. చెక్క కళాకారులందరికీ కూడా మళ్లీ ఆర్డర్స్ రావడం మొదలవుతాయి. రాధ వాళ్ల నాన్న ఫోన్ కూడా కంటిన్యూస్గా మోగుతూనే ఉంటుంది.
చూడండి, నేను వచ్చే నెల మాత్రమే మీకు ఆ చెక్క భవనాన్ని ఇవ్వగలను.
నాన్న, ఇప్పటికైనా మీరు నాకు ఈ కళను నేర్పించండి. చూడండి ఎంత డిమాండ్ ఉందో.
<laughs> ఇదంతా నీ వల్లే జరిగిందమ్మా. నాకు చాలా గర్వంగా ఉంది నువ్వు నా కూతురైనందుకు.
నాకు కూడా గర్వంగా ఉంది మీరు నాకు నాన్న అయినందుకు, ఇంత పెద్ద కళాకారుడికి నేను కూతుర్నైనందుకు కూడా.
<laughs>
దేవిరామ్ రాధని దగ్గరికి తీసుకుంటాడు. తనని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తాడు. రాధ చేసిన ప్రయత్నం వల్ల చెక్క కళాకారులందరికీ వాళ్ల కళకి తగిన మర్యాద దక్కుతుంది. చెక్క కళాకారులందరూ రాధ అలాగే తన స్నేహితులందర్నీ ఆశీర్వదిస్తారు.
రాజస్థాన్ అనే ఒక చిన్న గ్రామంలో దేవిరామ్ అనే ఒక చెక్క కళాకారుడు నివసించేవాడు. అతనికి ఒక కూతురు రాధ.
నాన్నా, మీరు ఇంత అందంగా చెక్కలతో పడవలు, విమానాలు ఎలా తయారు చేస్తున్నారు?
ఇది తరతరాలుగా మనకొస్తున్న కళ రాధా. మా నాన్న, వాళ్ళ నాన్న, అలాగే వాళ్ళ నాన్న నాన్న అందరూ ఇదే పని చేసేవాళ్ళమ్మా.
అయితే మీరు కూడా నాకు ఈ కళ నేర్పించొచ్చు కదా?
ఆ, నువ్వు, నీ పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా ఈ పనే చేయొచ్చమ్మా.
రాధ పెద్దదయ్యాక రాధ వాళ్ల నాన్న తనకి కూడా ఆ కళను నేర్పించే ప్రయత్నం చేస్తాడు.
నీకు ఇది నేర్చుకోవడానికి చాలా సమయం పడుతుందమ్మా. కాని ఇప్పుడు నీకు నీ చదువు ముఖ్యం. నువ్వు పట్నం వెళ్ళు, బాగా శ్రద్ధగా చదువుకో అమ్మా. నీకు ఇంకా చాలా జీవితం ఉంది ఈ కళను నేర్చుకోవడానికమ్మా.
అలాగే నాన్నా.
రాధ వాళ్ల నాన్న చదువుకోడానికి రాధను పట్నం పంపిస్తాడు. ఇక్కడ గ్రామంలో నెమ్మది నెమ్మదిగా చెక్క కళాకారులకు పని తగ్గిపోతుంది.
ఇప్పుడు చూస్తుంటే నెమ్మది నెమ్మదిగా ఈ కళ మరుగున పడిపోతుందేమో. మన పూర్వీకుల నుండి అందరూ ఈ కళను నేర్చుకుంటూ వచ్చారు. కానీ బహుశా మనతోనే అంతమైపోతే ఎలా? ఆ, ఇప్పుడు కస్టమర్లు కూడా ఎక్కువ రావడం లేదు.
ఎవరికీ మన కళ మీద ఆసక్తి లేదు. చూస్తుంటే మన కళాకారులందరూ ఆకలితో చావాల్సిన పరిస్థితి వస్తుందేమో.
లేదు లేదు, అటువంటిదేమీ జరగదు. భగవంతుడు తప్పకుండా మనకి సహాయం చేస్తాడు. మన కళకు తప్పకుండా మళ్ళీ మర్యాద దక్కుతుంది. కానీ ఎప్పుడు అలా జరుగుతుంది? త్వరలోనే, నాకు ఆ నమ్మకం ఉంది. త్వరలోనే మన కళకు గుర్తింపు ఖచ్చితంగా దక్కుతుంది.
ఇక్కడ రోజురోజుకి గ్రామంలో చెక్క కళాకారులు తమ వ్యాపారాన్ని మూసేస్తారు. ముసలివాళ్లందరూ కంగారు పడతారు. ఆరు నెలల తర్వాత రాధ సెలవులకి ఇంటికి తిరిగి వస్తుంది.
నాన్నా, నేను నెల రోజుల సెలవుకి వచ్చాను. నేను మీ దగ్గర ఈ కళను నేర్చుకునే తీరుతాను.
అలాగే అమ్మా, తప్పకుండా.
మరుసటి రోజు దేవీరామ్ ఒక చెక్క పడవను తయారు చేసినప్పుడు రాధ అతని దగ్గరికి వస్తుంది.
భలే నాన్నా, ఇది నిజంగా చాలా బాగుంది.
ఆహా, అవునమ్మా. కాని ఆరు నెలల నుండి దీనిని ఎవరూ కొనడం లేదు. ఇప్పుడు చూస్తుంటే ఆ గ్రామస్తులు చెప్పిందే నిజమనిపిస్తుంది. నెమ్మది నెమ్మదిగా ఈ గ్రామంలో కళాకారులందరూ తగ్గిపోతున్నారమ్మా.
కానీ ఎందుకలా నాన్నా?
ఇంతకుముందు మనందరికీ చాలా గౌరవం దక్కేది. దూరాల నుండి చాలామంది ఈ బొమ్మల్ని కొనడానికి వచ్చేవాళ్ళమ్మా. కానీ ఈ మోడర్న్ ప్రపంచంలో మన కళకు ఎటువంటి గుర్తింపు లేదు. బహుశా మా తర్వాత ఈ కళ మాయమైపోతుందేమోనమ్మా.
లేదు నాన్నా, అటువంటిది ఏమీ కాదు. మీ కళకు మోడ్రన్ ప్రపంచంలో తప్పకుండా చోటు లభిస్తుంది. ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతుంది.
ఆ రోజు నుండి రాధ ఆలోచిస్తుంది, చెక్క కళాకారులందరికీ వాళ్ల గౌరవాన్ని తిరిగి ఎలా దక్కించాలి అని. చాలా రోజులు గడుస్తాయి. రాధకి ఇప్పటి వరకు ఎటువంటి దారి దొరకలేదు. తను చాలా ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయంలో తను వాళ్ల నాన్న చేసిన చెక్క భవనాన్ని ఫోటో తీసి తన ఫ్రెండ్స్ ఉన్న గ్రూప్లో షేర్ చేస్తుంది. అందరూ ఆ భవనాన్ని మెచ్చుకుంటారు. రాధ స్నేహితులు తనకి కాల్ చేస్తారు.
Oh wow Radha, what a piece of art! నీకది నచ్చింది కదా? మా నాన్న తయారు చేశారు. అమేజింగ్!
వాళ్ళందరూ మెచ్చుకోగానే రాధకి ఐడియా వస్తుంది. తను వాళ్ల నాన్న దగ్గరికి వెళ్తుంది.
నాన్నా, నేను ఆ చెక్క భవనాన్ని నాతో పాటు పట్నం తీసుకెళ్ళొచ్చా?
అలాగే, కాని నువ్వు దాంతో ఏం చేస్తావు?
అది మీకు త్వరలోనే తెలుస్తుంది.
రాధ పట్నం తిరిగి వెళ్లేటప్పుడు తనతో పాటు చెక్క భవనాన్ని తీసుకువెళ్తుంది. తన స్నేహితులందరూ ఆ భవనాన్ని చూస్తారు.
ఎంతో అద్భుతంగా ఉంది కదా ఇది.
ఏం లాభం? ఇప్పుడు ఈ కళాకారులందరూ ఆకలితో చనిపోతున్నారు. తర్వాతి తరం వరకు వీళ్ళలో ఎవరూ ఉండరేమో అని అనిపిస్తుంది. మాకు అర్థం కాలేదు రాధా.
రాధ తన స్నేహితులకు మరుగున పడిపోతున్న చెక్క కళాకారుల గురించి చెప్తుంది.
ఇక ఎవ్వరూ ఈ కళను కొనడం లేదు. నాకు చాలా భయంగా ఉంది, ఒకవేళ ఈ కళ అంతరించిపోతుందేమో అని.
మేము ఈ కళను అంతరించిపోనివ్ము.
హా, మేము ఈ కళకు పబ్లిసిటీ ఇస్తాం. కానీ ఎలా? నాకు ఒక జర్నలిస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు. మనం తన ద్వారా పబ్లిసిటీ చేయొచ్చు కదా.
నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మనం ఎగ్జిబిషన్ ఏర్పాటు చేద్దాం. అక్కడ పట్నంలో చాలామంది వీటిని చూడ్డానికి వస్తారు, అలాగే కొనుక్కుంటారు కూడా.
ఏంటి, మనం అలా చేయగలమా?
ఆ తప్పకుండా.
స్నేహితులందరికీ ఎగ్జిబిషన్ ఐడియా బాగా నచ్చుతుంది. నెల రోజుల తరువాత పట్నంలో చెక్క కళ ఎగ్జిబిషన్ను పెడతారు. ఆ ఎగ్జిబిషన్కి చాలామంది వస్తారు. చెక్క కళాకారుల వస్తువులు చాలా వరకు అమ్ముడుపోతాయి.
నేను చెప్పాను కదా, ఏదో ఒకరోజు ఈ ప్రపంచంలో మనకి గౌరవం దక్కుతుంది అని. ఆ
అంతలో ఇద్దరమ్మాయిలు వాళ్ల దగ్గరికి వెళ్తారు.
అంకుల్, ఈ క్రాఫ్ట్ను మీరే తయారు చేశారా?
ఆ అవును,
వావ్, చాలా బాగుంది. అంకుల్, నేను ఒక జర్నలిస్టుని. నేను ఇటువంటి కళను ఎక్కడా చూడలేదు. నేను మీ ఇంటర్వ్యూ తీసుకోవచ్చా?
అలాగే తప్పకుండా అమ్మా.
ఆ జర్నలిస్ట్ అమ్మాయి ఒక్కొక్కరిగా కళాకారులందరినీ ఇంటర్వ్యూ చేస్తుంది. చెక్క కళాకారుల ఇంటర్వ్యూ టీవీలో కూడా వస్తుంది. వాళ్ళందరూ రాత్రికి రాత్రి ఫేమస్ అయిపోతారు. చెక్క కళాకారులందరికీ కూడా మళ్లీ ఆర్డర్స్ రావడం మొదలవుతాయి. రాధ వాళ్ల నాన్న ఫోన్ కూడా కంటిన్యూస్గా మోగుతూనే ఉంటుంది.
చూడండి, నేను వచ్చే నెల మాత్రమే మీకు ఆ చెక్క భవనాన్ని ఇవ్వగలను.
నాన్న, ఇప్పటికైనా మీరు నాకు ఈ కళను నేర్పించండి. చూడండి ఎంత డిమాండ్ ఉందో.
<laughs> ఇదంతా నీ వల్లే జరిగిందమ్మా. నాకు చాలా గర్వంగా ఉంది నువ్వు నా కూతురైనందుకు.
నాకు కూడా గర్వంగా ఉంది మీరు నాకు నాన్న అయినందుకు, ఇంత పెద్ద కళాకారుడికి నేను కూతుర్నైనందుకు కూడా.
<laughs>
దేవిరామ్ రాధని దగ్గరికి తీసుకుంటాడు. తనని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తాడు. రాధ చేసిన ప్రయత్నం వల్ల చెక్క కళాకారులందరికీ వాళ్ల కళకి తగిన మర్యాద దక్కుతుంది. చెక్క కళాకారులందరూ రాధ అలాగే తన స్నేహితులందర్నీ ఆశీర్వదిస్తారు.